హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సోమవారం రోజు vlog అండి, మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. యాక్చువల్గా ఈ మధ్యకాలంలో అయితే దివాన్ మీద కూర్చోవట్లేదు, కానీ దీన్ని నాకు యాక్సిడెంట్ అయినప్పుడు అన్నీ దీని మీదే, తింటాం, పడుకోవడం అన్నీ దీని మీదే అనమాట. నడవలేని పరిస్థితి ఉంది కదా, మంచం కొంచెం పొట్టిగా ఉంటుంది మాకు. సో అంత కింద కూర్చోవాలంటే కూడా మోకాలు బెండ్ అవ్వాలి కదా, మోకాళ్ళకు కూడా బాగా దెబ్బ తగిలింది. అప్పుడు అయితే అంతా దీని మీదే అనమాట. డే టైంలో, నైట్ టైంలో ఓన్లీ మంచం మీద పడుకునేదాన్ని. సో అప్పుడు బాగా వాడాము 2018లో అది కూడా. దాని తర్వాత ఇప్పుడే మళ్ళీ దీన్ని వాడుతున్నాము. ఎందుకో కానీ దివాన్ మీద కూర్చుంటే బాగుంటుంది అని అనిపిస్తుంది ఇప్పుడు. సోఫాల్లో కంటే దీని మీద ప్రశాంతంగా ఒక్కొక్కసారి అయితే పడుకుంటాను కూడా నేను మధ్యాహ్నం అప్పుడు దీని మీద ఇది వరకు. ఇప్పుడు అసలు పడుకోవట్లేదు. దీని మీద పడుకున్నప్పుడు అయితే మోడా మీద తల పెట్టి పడుకుంటే మెడ పట్టేసేది అనమాట. అయినా కానీ అలాగే పడుకుంటాను. ఏంటో కొంతమందికి కొన్ని అలవాట్లు ఉంటాయి కదా. ఇంకో బెడ్షీట్ వేసేసాను. నిన్న గీతాంజలి సినిమా చూసానని చెప్పాను కదా, దీని మీద కూర్చునే చూసామన్నమాట. సో బెడ్షీట్ వేసేసాను. యాక్చువల్గా ఇది ఈ దివాన్ కొని కూడా ఒక 17-18 ఇయర్స్ అయ్యి ఉంటుంది అని అనుకుంటున్నాను. అంత పాత దివాన్ అనమాట, ఓల్డ్ మోడల్ మాది. సో ఇదన్నమాట మా దివాన్ స్టోరీ. నిన్న సెల్ఫ్ కేర్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను కదా నేను, అందులో భాగంగానే నెయిల్ పెయింట్ వేసుకున్నాను. ఇది ఢిల్లీ నుంచి తెచ్చాను అనమాట. ఈ రెండు కలర్స్ సరోజిని మార్కెట్ ఉంటుంది కదా అక్కడైతే భలే ఉంటాయి నెయిల్ పెయింట్స్, పేస్టల్ కలర్స్ ఉంటాయి అనమాట. మనం చూస్ చేసుకోవడానికే చాలా టైం పడుతుంది అని నా ఫీలింగ్. చాలా బాగున్నాయి. ఈ రెండు కలర్స్ తీసుకొని వచ్చాను. ఒకటి వచ్చేసి ఆర్మీ గ్రీన్, ఇంకొకటి వచ్చేసి నెయిల్ కలర్ అనమాట. బాగుంది, నాకు గ్రీన్ బాగా నచ్చింది, ఎక్కువ గ్రీన్ వేసుకుంటాను అనమాట నేను. ఇంకా ఇవైతే నిన్న డబ్బాలు అవన్నీ ఖాళీ చేసేసాను. ఇంకా కడిగిపిచ్చి కొంచెం ఇలా ఎండబెట్టాను అనమాట. ఇవి బాగా ఆరితే ఫ్లిప్కార్ట్ నుంచి తెచ్చాం కదా, అవి తెప్పించాను కదా, అవి పోద్దాము అని చెప్పి. ఇంగో ఇల్లు అయితే ఇలా ఉందండి. నిన్నే గిన్నెలు సర్దేశానులేండి, ఇది ఒక్కటే పెట్టాను, ఎందుకంటే ఇది కింద కొంచెం వాటర్ ఉంటుంది అనమాట. కొంచెం అది ఎండిన తర్వాత లోపల పెడదాంలే అని చెప్పి అది అలా ఉంచేసా. యాక్చువల్గా ఏంటంటే మ్యాక్సిమం నీళ్ళన్నీ ఆరిన తర్వాత మట్టికే నేను గిన్నెలు సర్దుతాను అనమాట, లేకపోతే అస్సలు సర్దను. అలా సర్దుంటే ఈ పాటికి ఇవన్నీ పోయేవి. <laughs> మా ఇంట్లో వంట కూడా చేస్తున్నాను ఒక పక్కన, ఫిల్టర్ వాటర్ చేస్తున్నా. ఎన్ని నీళ్ళు వచ్చినాయో చూసారా, ఆల్మోస్ట్ ఒక బకెటెడ్ నీళ్ళు వచ్చినాయి. కట్టేశాను అనమాట. నిన్నంతా యూస్ చేయలేదు, ఆల్మోస్ట్ 11-12 ఓ క్లాక్కి కట్టేశాను. ఈరోజు పొద్దున్నే ఆన్ చేశాను. ఇంగో ఈరోజు వంకాయ పాలు పోసి వండుదామని చెప్పేసి వంకాయలు అవన్నీ బయట పెట్టాను. ఇంగో ఇంకా ఈ ఫ్లిప్కార్ట్వి అన్నీ డబ్బాల్లో పోసేసి పెట్టేయాలి. సోమవారం నాడు ఇదేం పంచాయతీరా అని అనుకుంటున్నారా? టైం ఉంది, 4:30కే మేల్కు వస్తుంది, వాకింగ్కి వెళ్ళట్లేదు. ఇంక అందుకే ఆంటీ వచ్చే లోపల ఇవన్నీ సెట్ చేసేద్దామని చెప్పి. ఎంతోసేపు పట్టలేదులేండి, వీడియో తీస్తూ అయితే కొంచెం ఎక్కువ టైం పడుతుంది, కానీ వీడియో తీయకుండా అయితే ఫాస్ట్ ఫాస్ట్గానే చేసేస్తాము ఎవరైనా అంతే. ఇంగో ఇంకా కొంచెం తక్కువ ఉన్నాయేమో చిన్న డబ్బాల్లో, ఎక్కువ ఉన్నాయేమో కొంచెం పెద్ద డబ్బాల్లో పోస్తున్నాను. నాకు ఇవి పోస్తున్నప్పుడు కూడా ఒక ఆలోచన వచ్చింది, ఇంకా ఎందుకు నేను ఈ ప్లాస్టిక్ వాడుతున్నాను, స్టీల్ డబ్బాలు కొనేసుకుందామా అని అనిపిస్తుంది. గాజు సీసాలంటే హైలీ ఇంపాసిబుల్, ఎందుకంటే నా చేతులు అసలే లూజు. నేను ఫోన్ కూడా 10 సార్లు పాడేస్తాను రోజుకి, అదేంటో తెలీదు, ఫోన్ కూడా పగిలిపోతుంది అనమాట. దాన్ని ఊరికే స్క్రీన్గా డేపిస్తూనే ఉంటాను. ఇంకా అలాంటిది గాజు సీసాలు వాడాను అనుకోండి, <laughs> అవి ఎన్ని కొనాల్సి వస్తుందో ఇంకా. అందుకని చెప్పేసి స్టీల్ డబ్బాలు కొనడం నయం అనిపిస్తుంది నాకు. ఇంకా అన్నీ ఇందులో పోసేసాను. పక్కన నూనె ప్యాకెట్ కూడా పెట్టాను చూసారు కదా. నూనె డబ్బా మళ్ళీ కడిగిపిచ్చాను నిన్న జిడ్డు పోలేదని చెప్పి. అది సిగ్నోరా వేర్ అనమాట నూనె డబ్బా, అది కూడా మారుద్దామా. మనకి జాడీలు ఉంటాయి కదా, జాడీలు లాంటి నూనె డబ్బాలు వస్తున్నాయి కదా ఇప్పుడు. అంటే మేబీ అదేమంటారు సిరామిక్కే అనుకుంటా, సిరామిక్ నూనె డబ్బాలు వస్తున్నాయి కదా. ఇప్పుడు చిన్న చిన్న బాటిల్స్ ఉంటున్నాయి, మరి 1 లీటర్ ఉంటాయో ఉండవో నాకు తెలియదు, కానీ నేనైతే చూసింది అది గోవింద్ టెర్రకోటకి వెళ్తే అక్కడ తెచ్చుకోవచ్చు. అక్కడికి ఇప్పుడు దీపావళి కదా, దీపావళికి వెళ్దామని అనుకుంటున్నా. 2 years నుంచి అనుకుంటున్నాను, ఇప్పుడన్నా వెళ్ళాలి. గోవింద్ టెర్రకోటలో చూద్దామని అనుకుంటున్నా. నూనె సీసాలు, ఉప్పు కారం వేసుకోవడానికి జాడీలు ఇలాంటివి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు అక్కడ కూడా షూట్ చేసి చూపిస్తాను ఒకవేళ వెళ్తే. గ్రాసరీస్ అన్నీ పోసేసాను కదా, ఇంక లోపల పెట్టేస్తున్నాను. మాకు ఓపెన్ కిచెన్ కదా, బేసిక్గా ఎక్కడ చూసినా అంటే కిచెన్లో మొత్తం అద్దాలు ఉంటాయి అన్నమాట. సో ఇది కూడా రెగ్యులర్గా నేను ఇవన్నీ తీసి తుడుస్తాను అనమాట. సో నాకు డీప్ క్లీనింగ్ టైంలో అంత ఇబ్బందిగా ఏమనిపించదు అనమాట. క్యారెట్ తినక ఎన్ని రోజులైందో, క్యారెట్ తీసుకెళ్తున్నాను ఇవాళ. తీయగా ఉంది ఈ క్యారెట్ అయితే. తర్వాత ఇంకా 1 కేజీ తెచ్చాను, అవి ఎలా ఉంటాయో తెలియదు కానీ ఇదైతే క్యారెట్ చాలా తీయగా ఉంది. బేసిక్గా నాకు స్వీట్స్ అంటే ఇష్టం కాబట్టి ఇవి బాగా నచ్చుతున్నాయి అన్నమాట. ఇంకా పాలు పోసి వండుతున్నానని అన్నాను కదా, వంకాయలు, ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను. అనిత అని నా కొలీగ్ ఉండేది విజయవాడలో, తనైతే ఎంత బాగా వండుతుందో పాలు పోసిన కూరలో, నాకు భలే ఇష్టం ఆమె వండిన కూరలు కొన్ని కొన్ని.
మజ్జిగ చారు చేస్తుంది పెరుగుతో. అబ్బా ఎంత ఇష్టమో నాకైతే. తనకు ఈ వీడియో చూస్తుంది అని అనుకుంటున్నా. భలే చేస్తుంది తను వంటలు అన్నీ కూడా, చాలా స్లోగా, నాకంటే మెల్లిగా చేస్తుందేమో అని నా ఫీలింగ్. తను బాగా వండుతుంది తన వంటలు కూడా. చెప్పాను కదా, ఈ డబ్బా సిగ్నోరా వేర్ది, హాఫ్ లీటర్ ప్యాకెట్స్ కాబట్టి ఒకటే ప్యాకెట్ పోస్తున్నాను. ఇంకా కొంచెం త్వర త్వరగా కడిగిపించుకోవచ్చు కదా అని చెప్పి. ఇందులో ఎంత వేడి నీళ్ళు పోసినా కానీ పైన మరకలు అయితే అలాగే ఉంటున్నాయి, జిడ్డుగా ఉండట్లేదు కానీ ఆ మరకలు అయితే అలాగే ఉంటున్నాయి అన్నమాట, చిరాగ్గా కనిపిస్తున్నాయి. ఇంక ఇది కూడా మార్చేయాలి అని అనుకుంటున్నాను, చూడాలి. Govind terracotta, care of Govind terracotta mostly అన్నీ ఉంటాయేమో ఫ్యూచర్లో అని అనుకుంటున్నా. ఏదైనా డబ్బులు చాలా ఇంపార్టెంట్ అండి బాబు, ఏది కొనాలన్నా. Prestige cooker, steel cooker తీసుకోవాలి అని అనుకున్నాను. యాక్చువల్గా ఈ ఆఫర్స్లో చాలా కొనుక్కోవాలి అని అనుకున్నాను, మోస్ట్లీ కొంటాను అని అనుకుంటున్నాను, చూడాలి. వంకాయలు కట్ చేస్తున్నా, పొడుగ్గా కట్ చేస్తున్నాను. పాలు పోసి వండుతున్నాం కదా, చాలా బాగా వచ్చింది గ్రేవీ అయితే, నాకు మంచిగా నచ్చింది. ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఏగితే కూర చాలా బాగుంటుంది కదా, ఏంటో నాకు ఈ మధ్యనే అది అర్థమవుతుంది. కొంచెం బాగానే వండుతున్నాను ఈ మధ్యన కూరలు అయితే. మా ఆఫీస్లో, పాత ఆఫీస్లో ఉల్లిపాయలు బాగా వేయించావు కదా అందుకే కూర టేస్ట్ ఉంది అని అన్నారు. అందుకే అప్పటి నుంచి నాకు కూడా ఆ ఫీలింగ్ వచ్చింది, ఉల్లిపాయలు బాగా వేగితే కూర బాగుంటుంది అని అనిపించింది అనమాట. ఉల్లిపాయల్లోనే పసుపు ఉప్పు వేసాను. వంకాయ ముక్కలు పొడుగ్గా కట్ చేశాను కదా, ఇవి కూడా వేసేసి మొత్తం అంతా కలిసేలాగా జస్ట్ ఒకసారి పైకి కిందకి అనేసి కొంచెం మూత పెట్టి మగ్గనిచ్చాను అనమాట. ఫస్ట్ వంకాయలు ఆటోమేటిక్గానే మగ్గిపోతాయి కదా, చాలా ఈజీగా మగ్గిపోతాయని నా ఫీలింగ్. ఇందులో పాలు నీళ్ళు ఏం పోయక్కర్లేదు, ఇలాగ కదిపితే పైనుంచి కిందకి కింద నుంచి పైకి అన్నీ వెళ్తాయి కదా, అందుకని ఇలా కలుపుతున్నాను అనమాట. ఇలా కలిపేసి కొంచెం సేపు మూత పెట్టేశాను. ఈ లోపల ఆంటీ వచ్చింది. ఆ ఆంటీ ఒక పక్కన తుడుస్తూ ఉంటే నేను ఇంకొక పక్కన డస్టింగ్ చేస్తూ ఉంటా. ఆ ఆంటీ అంటుంది, ఎముకలు అరిగిపోతాయమ్మా అంటే, ఇప్పటి నుంచి నేను ఎడం చేత్తో తుడుస్తాను, ఇప్పుడు వరకు కుడి చేత్తో తుడిసాను కదా అని ఎడం చేత్తో ట్రై చేస్తున్నా, కానీ నాకు లెఫ్ట్ హ్యాండింగ్ అస్సలు అలవాట్లేదు. సో ఏమీ చేయలేకపోతున్నాను అనమాట ఎడం చేత్తో. చూడాలి ఇంకా ఎడం చేత్తో ఆల్రెడీ కుడి చేయి చాలా ఇయర్స్ వాడేశాను, ఎడం చేయి ఇంకా కొన్ని ఇయర్స్ వాడితే రెండు బ్యాలెన్స్ అవుతాయి కదా. జోకింగ్ అది, ఏమనుకోవద్దు. ఇంగో వంకాయలు బాగా ఉడకబెట్టేసి మగ్గబెట్టి కొంచెం కారం వేస్తాను. బేసిక్గా ఇందులో చాలా ఉప్పు తగ్గిందనమాట. అయినా కానీ అలాగే తింటాం, కానీ ఉప్పు అయితే కలుపుకోవద్దు అని నా ఫీలింగ్. ఎందుకంటే ఉప్పు కారం అంత మంచిది కాదు అని నేను అనుకుంటా. పంచదార కూడా అంత మంచిది కాదు, స్వీట్స్ కూడా మంచివి కాదు. కానీ ఎందుకో నాకు స్వీట్ అంటే అసలు చూడలేను, ఆగలేను, చూసిన తర్వాత టెంప్ట్ అయిపోతాను. అందుకే స్వీట్లు ఎక్కువ తింటున్న ఈ మధ్యన తినట్లేదు లేండి. ఇంకా కారం వేసేసి బాగా కలిపి మగ్గబెట్టాను. మళ్ళీ కొంచెం సేపు పాలు పోసాను, కానీ అది మీకు చూపించడం మర్చిపోయాను. ఇంకా అందుకే నేను లాస్ట్లో బాక్స్ పెట్టుకుంటున్నాను కదా, అది చూపిస్తున్నాను. ఎంత మంచిగా వచ్చిందో గ్రేవీ అయితే. పాలు కొన్నే పోసాను, పచ్చిపాలు పోసినా బాగా అనిపించింది నాకు. నేను పచ్చిపాలు పోసాను అనమాట, ప్యాకెట్ డైరెక్ట్గా కట్ చేసి. చాలా బాగుంది. నేను ఎక్కువ కూర తింటాను, అన్నం తక్కువ తిన్నా కూర ఎక్కువ తింటే మంచి సాటిస్ఫాక్షన్ ఇస్తుంది నాకైతే. ఎస్పెషల్లీ వెజ్ కర్రీసే నాకు ఇష్టం అండి. నాన్ వెజ్ అంటే మ్యాక్సిమం నో చెప్తాను నేను. ఈరోజు బ్రేక్ఫాస్ట్గా ఎగ్ బాయిల్ చేశాను కదా ఇందాక, ఇంగో ఎగ్ని పగలగొడుతున్నా. చాలామంది పొద్దు పొద్దున్నే కోడిగుడ్లు గట్టా తినరు, నాకైతే అలాంటిది ఏం లేదు. నా చిన్నప్పుడైతే కోడిగుడ్లు నాది నేను తినేసి పక్కన నా కజిన్స్ ఎవరిస్తారా అని ఎదురు చూసేదాన్ని అనమాట. సో అంత తిండి అంటే అంత ఇష్టం నాకు. నన్ను చూస్తేనే చాలామందికి తెలుస్తుంది నాకు తిండి అంటే ఇష్టము అని చెప్పి. నేను తినింది కాక మా వాళ్ళది కూడా అడిగేదాన్ని. ఇంకా ఇది కూడా అయిపోయిన తర్వాత కౌంటర్ టాప్ క్లీన్ చేస్తున్నాను. యాక్చువల్గా కౌంటరు నేను లంచ్ బాక్స్ పెట్టుకునేటప్పుడే క్లీన్ చేసేస్తాను ఒకవైపున. ఇక్కడ సింక్ ఈరోజు తోమాలి కాబట్టి ఇది మొత్తం అయిపోయిన తర్వాత గ్యాస్ కూడా తుడిసేసిన తర్వాత ఈ కౌంటర్ ఈ సింక్ని కడుగుతాను అనమాట. ఇది నేను ఎవ్రీ ఆల్టర్నేట్ డే స్క్రబ్ చేస్తాను అనమాట. ఇక్కడ మేము గిన్నెలు కడుక్కోవడము, చేతులు ఎంగిల్ చేతులు కడుక్కోవడము ఇలాంటివి ఏమీ చెయ్యమన్నమాట. అందుకని చెప్పేసి ఎందుకు రీజన్ కూడా చెప్తాను. మాకు గ్యాస్కి సింక్కి ఎంతో డిఫరెన్స్ ఉండదు గ్యాప్, అందుకని చెప్పి నాకు అస్సలు ఇష్టం ఉండదు అనమాట ఇందులో చేతులు కడుక్కోవడము, గిన్నెలు కడుక్కోవడము. అలాగా మాకు ఇక్కడ సెపరేట్గా వాష్ ఏరియా ఉంటుంది కదా, అందులోనే గిన్నెలు కడుగుతుంది ఆంటీ. నేనైనా అక్కడే కడుగుతాను తను రానప్పుడు. ఇంకా సింక్ను కూడా తోమేస్తున్నాను. ఇది స్టీల్ స్క్రబ్, స్టీల్ సింక్. ఇది స్టీల్ స్క్రబ్తో తోమితే మంచి కలర్ఫుల్గా తెల్లగా బ్రైట్గా షైన్ అవుతూ ఉంటుంది అనమాట. ఆ ట్యాపులు అవన్నీ కూడా ఒకసారి స్క్రబ్ చేసేస్తాను అనమాట. అలాగే గట్టు ఉంది కదా, ఆ గట్టును కూడా నీట్గా స్క్రబ్ చేసేసి కడిగేస్తున్నాను అనమాట. ఇలా కడుక్కోవడం వలన నీట్గా ఉంటుంది, ప్లస్ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఇస్తుంది అనమాట. నేను ఈ గట్టు మీద కూడా కొన్ని మొక్కలు పెడతాను, నీళ్ళల్లో పెంచే మొక్కలు, అవి కూడా మీరు చూడండి. లాస్ట్ టైం మొక్కల్ని కడిగాను కదా, అప్పుడు ఫస్ట్ అయితే ఇక్కడున్న మొక్కల్ని కడిగాను అనమాట. ఇంకా స్టీల్ స్క్రబ్ చేసేసిన తర్వాత ఇవన్నీ బయట పెట్టేసా. ఆంటీ ఇంకా ఉంది, ఇంకా వెళ్ళలేదు, లేట్గా వెళ్తుంది ఈ మధ్యన ఆమె. ఇంకా మొక్కలు ఎక్కడి అక్కడ పెట్టేసి నాకు బయట ముగ్గేసే పని కూడా ఉంటుంది కదా. బేసిక్గా ఆంటీ వేస్తాను అంటది కానీ గీతలు ముగ్గులు వేస్తుంది, ఇంకా అందుకే నాకు ఇష్టం ఉండక నేనే వేసుకుంటానని చెప్పి చెప్తాను అనమాట. గీతల ముగ్గులు ఏంటంటే కొంచెం నేనేసే ముగ్గులే బాగుంటాయని నా ఫీలింగ్. స్క్రబ్ చేసిన తర్వాత ఇలా తుడుచుకుంటాను. నీళ్ళు ఉంటే మళ్ళీ ఆ మరకలు అలాగే ఉంటాయి, దాన్ని నేను చూడలేను, నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఇంక ఇలా తుడిచేసిన తర్వాత మొక్కలు ఎక్కడి అక్కడ పెట్టేశాను. 2 మొక్కలే పెడతాను. ఒకటి వచ్చి ఫెమ్ ఉంటుంది కదా హ్యాండ్ వాష్, అది ఐకియా నుంచి తెచ్చాను అనమాట. ఒక సీసా, 2 సీసాలు ఉంటాయి మా ఇంట్లో ఇవి డెటాల్ హ్యాండ్ వాష్వి. ఒకటి వచ్చేసి మీ బెడ్రూమ్ అంటే హాల్లో సింక్ ఉంటుంది కదా అక్కడ పెడతాను. ఆ సింక్ కూడా మేము వాడము, జస్ట్ ఫర్ షోకి అక్కడ పెడతాను. ఇంకొకటి వచ్చి ఇక్కడ పెడతాను అనమాట. లంచ్ బాక్స్ పెట్టేసుకున్నాను. బేసిక్గా నేను స్పూన్ కంపల్సరీగా తీసుకెళ్తాను ఇంటికాడ నుంచే, నేను స్పూన్తోనే తింటాను అనమాట అన్నము. ఆఫీస్లో ప్లేట్లో పెట్టుకొని సెపరేట్గా తినుడు అలాంటిది ఏమి ఉండదు, అదే బాక్స్లో స్పూన్తో తినేస్తాను అనమాట. ఇంకా ముగ్గేసేస్తున్నాను. ఇదేనండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉంటానండి. అంతవరకు బాయ్ అండి.